నన్ను పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, మొన్న ఈ మధ్యన దేవిరెడ్డి చైతన్య రెడ్డి గారు. అయితే మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టడం నేను చూసిన. చేసిన తప్పును కప్పిపుచ్చుకునేదానికి పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారనమాట. అంటే జైల్లో నేను ఉన్నప్పుడు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నేను జైలుకు పోవడం జరిగింది. అది జరిగిన తర్వాత నవంబర్లో బీటెక్ రవి గారు జైలుకు రావడం జరిగింది. ఆయన వచ్చినప్పుడు ఎవరైతే సూపరింటెండెంట్, జైలుకు సంబంధించిన సూపరింటెండెంట్ గారు ఉన్నారో వాళ్ళు సపరేట్ సపరేట్గా, అంటే నన్ను ఒక గదిలో పెట్టి ఆయన ఒక గదిలో పెట్టి ఇంట్రడక్షన్స్ ఇచ్చినారు. మీరు మాట్లాడకూడదు, మీరు మాట్లాడితే మాకు సమస్య వస్తుంది, లేనిపోని అన్నీ క్రియేట్ అవుతాయి, అందుకు మీరు మాట్లాడుకోకుండా ఉండేదానికి నేను ఒక నోటీస్ అంటిస్తా, మీరు దయచేసి దయచేసి దాన్ని పాటించండి అని చెప్పి ఆ జైలు సూపరింటెండెంట్ గారు చెప్పినారు. ఆయన పేరు కూడా ప్రకాష్. అంటే అనుమానితుడుగా అనుమాతి అనుమానితుడుగా ఉన్న బీటెక్ రవి గారినే కలవద్దు, మాట్లాడకూడదు మీరు అని చెప్పినప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడిని చైతన్య రెడ్డి గారిని ఎట్లా అలౌ చేస్తారు లోపలికి? ఏ విధంగా అలౌ చేస్తారు? అంటే వాళ్ళకి తెలియదా ఎవరు ఎవరు లోపల ఉన్నారు, ఏం కథ అనేది? లోపల సీసీ ఫుటేజ్ భద్రతలో పెట్టినామని నిన్న ఈ పేపర్లో చూసిన. ఇప్పుడు నేను అడుగుతాండా, నేను అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి నేను రిలీజ్ అయ్యేంత వరకు వాళ్ళు ప్రతి ఒక్క రోజు వీడియో భద్రపరచాలి, ఎందుకు ఫీడ్ చేయలేదనేది నేను డిమాండ్ చేస్తాడా. ఇంకొకటి కూడా, అది డిలేట్ అయిపోయి ఉంటుంది, పదహైదు రోజులకు వెళ్ళిపోయి ఉంటుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే మాకు అవగాహన ప్రకారం మేము వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో సిబిఐతో మేము ఎదుర్కొనే పరిణామాలు ఏంటంటే, సిబిఐ దర్యాప్తు, సిబిఐకి కోర్టు ఆమోదించిన తర్వాత సిబిఐకి దర్యాప్తు మారింది. మారిన తర్వాత రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరం దాదాపు అప్పటికే గడిచిపోయింది. ఇప్పటికే పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేసి ఎవరెవరు ఎక్కడ పోయినారు, ఎక్కడ పరిగెత్తినారు అనేది సీసీ ఫుటేజ్ తీయడం జరిగింది. దాంట్లో ఉమాశంకర్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి ఇంటి వెనకాల ఒక టైర్ షాప్ ఉంది. దాని దాని ముందర పరిగెత్తినది అది ఎప్పుడో డిలేట్ అయిపోయినది. ఆ డెస్క్ హార్డ్ డెస్కులు కూడా కనిపించకుండా పోయినాయి. అలాంటివే బయటికి తీసినారు సిబిఐ వాళ్ళు. ఇది బయటకు తీయరు అనేది ఒక లెక్క కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ బయటికి తీస్తారు. బయటికి తీయాలా, తీసి ఇంకా నిజస్వరూపం వీళ్ళది బయట పెట్టాలా. ఈరోజు నేను డిమాండ్ చేస్తూ ఉండా, ఎందుకు మీరు ఫీడ్ చేయలే? నాకు ఆఫ్టర్ ఆల్ కెమెరానే మీరు భద్రత పరచలేని వాళ్ళు నాకేం భద్రత ఇచ్చినట్టు లోపల సెంట్రల్ జైలు అధికారులు ఇతను వచ్చి కలిసి వెళ్ళిన తర్వాత, చైతన్య రెడ్డి నన్ను లోపలికి వచ్చి కలిసి వెళ్ళిన తర్వాత చైతన్య రెడ్డి ఒక మాట అన్నాడు, నీ భార్యకు కూడా ఫార్టీ వన్ నోటీసులు మేము ఇచ్చి పెట్టాము, నీ దాన్ని కూడా మేము లోపలేస్తాము, చూసుకో, నీ నీ కుటుంబాన్ని కాపాడుకుంటావో లేకుంటే మాకు సహకరిస్తావో చూసుకో అని చెప్పి ఒక మాట చెప్పడం జరిగింది. అంటే ఆయన అనే మాట ఏమని, అతను పది పదహైదు సార్లు కోర్టుకు పోయినాడు కదా, జడ్జి గారి ముందర ఎందుకు చెప్పలే అనే పాయింట్ అతను రైట్ చేసినాడు. దానికి జవాబు చెప్తా. ఇప్పుడు నేను కోర్టుకు పోతా, జడ్జి గారి ముందర చెప్తా, చెప్పిన తర్వాత ఆ తర్వాత జరిగే పరిణామాలు నేను ఎదుర్కోవాలి కదా. అంటే నేను బయట ఉండి మాట్లాడడం వేరు, నా భార్య ఒక్కతే నా బెయిల్ కోసం తిరిగే పరిస్థితి, ఎవరు కూడా నాకు సపోర్ట్ చేయలే. ఆ పాపకు ఆల్రెడీ ఫార్టీ వన్ నోటీసులు కూడా ఇచ్చి పెట్టినారు, ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలా Dastagiriని, ఏ దానికి అరెస్ట్ చేయాలా, ఏం కథ అనేది. దానికి ఫార్టీ వన్ నోటీసు ఎందుకు ఇచ్చి పెట్టినారో కూడా దానికి జవాబు చెప్తా. ఇప్పుడు పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ సంబంధించిన వైఎస్ మనోహర్ రెడ్డి అంటే వైఎస్ భాస్కర్ రెడ్డి తమ్ముడు, వైఎస్ మనోహర్ రెడ్డికి రైట్ హ్యాండ్గా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి అనే అతను రాజశేఖర రెడ్డి అనే అతను కౌన్సిలర్ నా ఏరియాకు సంబంధించి. అతను నా భార్య దగ్గరికి పోయి నీ భర్తను జైల్లోనే చంపేస్తాము చూసుకో, నీ భ నీ భర్త ఇబ్బంది పడకుండా ఉండాలంటే మేము డబ్బులు ఇస్తాము, దానికి లొంగండి, మీకు కావాలంటే ఓఎస్డి ఆఫీస్లో ఇరవై కోట్ల రూపాయల డబ్బు ఉంది, అది కావాలంటే తీసుకొచ్చి ప్రస్తుతానికి ఇస్తాము, చూడండి మీరు ఆలోచన చేసుకోండి. నువ్వు కూడా ప్రెస్ మీట్ పెట్టి సిబి సిబిఐ రామ్ సింగ్ గారు కొట్టి Dastagiriతో అబద్ధం చెప్పించినాడు, అంతేగాని అతనేం చెప్పలేదని నువ్వు చెప్పాలా అనే మాట చెప్పినారు. అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. ఆ రెండు మూడు నెలలే మాకు ఒక పెద్ద గండంలాగా తయారైపోయింది అనమాట. అన్ని కట్టుకథలు వాళ్ళకు అప్పుడు చెప్పినాం మేము, సిట్లో ఉండే వాళ్ళకు కట్టుకథలు తప్పించుకునేదానికి మేము అప్పుడు చెప్పినాం. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు భరోసా ఇస్తాము, మీకు సపోర్ట్గా నిలబడతాము అనేటోళ్ళే వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, భారతీ దగ్గర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా వచ్చింది మాకు. అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు మా మమ్మల్ని కొ కొనాలనుకుంటున్నారు, ప్లస్ మాట వినుకోకుంటే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తామనే ధీమాతో ఉండారు. నేను ఒకటి చెప్పినాడు, భరత్ యాదవ్ పేరు, అతను ఏమంటున్నాడంటే వైఎస్ సునీత గారి ఇంట్లో పనిచేసే ఒక బీబీ అనే వ్యక్తి మళ్ళీ మా ఇంట్లోకి వచ్చి పనిచే పనిచేసి వాళ్ళకు నాకు విషయాలు చేర చేరవేస్తుంది అని చెప్పి చెప్తాండ్రు. దీన్ని నేను సవాల్ పడతానా ఒక్కొక్కనికి, అంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కాడ నుంచి కింద కార్యకర్త వరకు వైసీపీకి సంబంధించిన వానికి ప్రతి ఒక్కరికి చెప్తాండా. దీన్ని మీరు నిరూపిస్తే దీన్ని మీరు నిరూపిస్తే నేను నేనే తప్పు ఒప్పుకొని లోపలికి పోతా, నేను చెప్పింది అబద్ధమనైనా సరే ఒప్పుకుంటా. దీన్ని మీరు నిరూపించగలిగితే.
ఒకవేళ నిరూపించపోలేకుంటే మీరు తప్పు ఒప్పుకొని అందరూ జైలు జైలుకు పోవాలా. నేను ఈ పొద్దు కూడా నేను చెప్తున్నాను కదా, దాన్ని డిమాండ్ చేస్తాడా, ఎట్లా పోతుంది? జైలు అధికారులు అతని ఒక సపరేట్ గదిలో పర్వే ఉన్న సపరేట్ గదిలో పెట్టి సీసీ కెమెరాల మధ్యలో పెట్టినామని చెప్పినప్పుడు ప్రతి ఒక్క రోజు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి నేను రిలీజ్ అయినంత వరకు ప్రతి ఒక్కటి కూడా ఫీడ్ చేయాలి కదా, ఫీడ్ చేయాలి కదా. ఎవరు కలుస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు ప్రలోభ పెడుతున్నారు అనేది ఫీడ్ చేయాలనా లేదా? ఈ జైలు అధికారులు చెప్పేటన్ని అవాస్తవాలు. ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఆ విధంగా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి జైల్లో చెప్పి బయటికి రావడము, ఆ తర్వాత నా భార్య ములాఖత్ వారానికి రెండు రెండు సార్లు ములాఖత్ ఉంటుంది. ఆ ములాఖతులో కూర్చో నేను నా భార్యకి చెప్పిన, ఈ విధంగా నన్ను దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసినాడు, నువ్వు పోయి ప్రెస్ మీట్కి చెప్పని చెప్పిన నేనే. లేదంటే ఆ పాపకి ఎట్ట తెలుస్తుంది అసలు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వచ్చినాడనే విషయం కూడా ఎట్ట తెలుస్తుంది, ఎట్ట తెలుస్తుంది? నేను చెప్పింటేనే కదా ఆ పాప చెప్పింది, ఏదానికి చెప్తుంది ఆ పాప అయినా? నాకు ఎవరు బెయిల్ సహకరించినా కూడా ఈ విధంగా హెరాస్మెంట్లు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి చివరికి సిబిఐ కోర్టులో కడపకు సంబంధించిన ఒక లాయర్ ఉన్నాడు, చంద్రగుప్త పేరు, అతన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసినారు. నువ్వు వాయిదాలకు తిరగకూడదు, వాయిదాలకు రాకూడదు, Dastagiri తరపున నువ్వెందుకు అటెండ్ అవుతున్నావు అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తే అతను నేను వెళ్ళనని చెప్పినాడు డైరెక్ట్గా. ఒకవేళ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి నన్ను కలవకోకుండా ఉంటే వాళ్ళు ఒక లెటర్ రాయించినారు. ఎవరు? జైలు అధికారులందరూ కలుసుకొని, సూపరింటెండెంట్ వారు వాళ్ళందరూ కలుసుకొని ఒక లెటర్ రాయించినారు. అంటే ఫస్ట్ రాయమని ఏం చెప్పిందంటే, నా భార్యకు మతి సీమితం లేదు, నేను జైలుకు వచ్చిన కారణంగా ఆ పాప అప్సెట్ అయింది, మతి సీమితం లేక ఆ పాప ఏం కావాలంటే చెప్తా ఉంది, దయచేసి ఆ విధంగా చెప్ ఆ విధంగా మీరు పరిగణలోకి తీసుకోవద్దండి. ఇంకొకటి కూడా ఏంటంటే మీడియా మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు అని చెప్పి ఈ విధంగా రాయమన్నారు. దాన్ని నేను పూర్తిగా ఖండించిన. అది ఖండించిన దానికి కూడా సూపరింటెండెంట్ వారు ఏమన్నారంటే, నీకు ఇంటర్వ్యూలు కట్ చేస్తాము, నీకు ఫోన్ అంటే ఇంటర్వ్యూలు అంటే ములాఖతులు ములాఖతులు కట్ చేస్తాము, ఫోన్లు కూడా పోకోకుండా నీకు కట్ చేస్తాము, నేను ఒక పనిష్మెంట్ గది, ఆల్రెడీ నేను ఉండేది పనిష్మెంట్ గదిలో, వాళ్ళు చెప్తా అంటారు ఒక సపరేట్ సెల్ ఇచ్చి పెట్టినామని చెప్పి. అప్రూవర్గా మారినాం కదన్నా, ఓటు అడిగే హక్కు ఉంది అంటే మీరు అడిగిన క్వశ్చన్కు కరెక్టే.
పది మందిని వేసేసి నేను తప్పు చేసినానని చెప్పి మళ్ళీ ఓటు అడిగితే ఓకేనా?
సరే, మరి జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డిని మా చేత హత్య చేయించాడు, అతనికి ఓటు హక్కు అడుగుందా? ఓటు అడిగే హక్కు ఉందా చెప్పండి? ఓటు అడిగే హక్కు ఉందా? పులివెందులో నిలబడే హక్కు ఉందా? నేనన్నా మర్డర్ చేసి ఈ విధంగా అప్రూవర్గా మారి, నాయనా నేను చెప్పింది వాస్తవాలు నాయనా, నేను అబద్ధాలు చెప్పలేదు, ఇది ఉండేటోళ్ళు వీళ్ళు, చంద్రబాబు నాయుడు గారి చటోళ్ళు కాదురా నాయన, వీళ్ళు ఉండేది అని చెప్పి వాస్తవాలు చెప్పినందుకు ఈ పొద్దు ఖచ్చితంగా ఓటు అడుగుతా నేను. అది చేయించిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్న వేయండి మీరు, నన్ను కాదు వేయాల్సింది.